నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజలకు హెచ్చరిక, ముఖ్య గమనిక. అలాగే కువైట్లోని ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆడుకునే బొమ్మని చెప్పేసి ఒక ల్యాండ్ మైన్ అయితే తీసుకురావడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఆల్ కుసూర్ ప్రాంతంలో ఒక విషాద సంఘటన జరిగింది. ఆరేళ్ల బాలుడు ప్రాణాలు కోల్పోయాడు మరియు అతడి యొక్క నాలుగేళ్ల సోదరుడు ఇంటి లోపల ల్యాండ్ మైన్ పేలడంతో గాయపడ్డాడు. వివరాల్లోకి వెళితే ఇద్దరు పిల్లలు ఈ యొక్క ల్యాండ్ మైన్ అయితే బయట ఎడారి ప్రాంతంలో బయట మనం చూసుకుంటే ఖాళీ గ్రౌండ్లో ఆడుకుంటూ ఉంటే వాళ్లకు దొరకడం జరిగింది. వింత రాయి ఆకారంలో ఉండడంతో పిల్లలనైతే అది ఆకర్షించడం జరిగింది. అలాగే ఎడారిలో ఆడుతూ ఉన్నప్పుడు వాళ్ళకు దొరకడంతో అది తిరిగి వారి యొక్క ఇంటికి తీసుకువచ్చారు. అలాగే తమ రూమ్లో ఆడుకుంటూ ఉన్నప్పుడు ఆ యొక్క ల్యాండ్ మైన్ అయితే పేలడం జరిగింది. అలాగే సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కానీ, అలాగే ముఖ్యంగా ఎడారి ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇరాకు కువైట్ పైన యుద్ధం చేస్తూ ఉన్న సమయంలో కువైట్ భూభాగంలో మనం చూసుకుంటే వేల కొలది ల్యాండ్ మైన్లను అయితే వాళ్ళు భూమిలో పాతి పెట్టడం జరిగింది. అప్పటికి ఇప్పటికీ యుద్ధం జరిగి ముప్పై మూడు సంవత్సరాలు దాటుతూ ఉన్న అప్పటికి ఇప్పటికీ ల్యాండ్ మైన్లు బయటపడుతూనే ఉన్నాయి. ముఖ్యంగా గొర్రెల కాపరులు ఎవరైతే గొర్రెల దగ్గర పనిచేస్తూ ఉన్నారో అటువంటి వారు మీరు బయట ఎడారి ప్రాంతంలో ఎక్కువగా వెళుతూ ఉంటారు కాబట్టి నడిచేటప్పుడు చూసి నడుచుకుంటూ ముందుకు వెళ్ళండి. ఏదైనా అనుమానాస్పద వస్తువులు మీకు కనపడితే కానీ సంబంధిత అధికారులకు ఫోన్ చేసి, లేదంటే నూట పన్నెండు ఒకటి ఒకటి రెండుకు ఫోన్ చేసి సమాచారం అందించండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.